సోదరులారా, గమనించండి. ఆధారం లేకుండా, ఎటువంటి ఆధారం లేకుండా మనం ఏ పని చేసినా కత్తి లేకుండా యుద్ధం చేసినట్టు ఉంటుంది. కత్తి లేకుండా యుద్ధం చేస్తే మనం యుద్ధంలో ఓడిపోతాం. సరి అయిన ఆధారం లేకుండా మనం ఏ ప్రయత్నం చేసినా ముందుకు సాగలేము. సరైన ఆధారం మన దగ్గర ఉండాలి. వైద్యుని దగ్గరికి వెళ్ళినప్పుడు వైద్యుడు, డాక్టర్, జ్వరం వచ్చినప్పుడు వైద్యుడు, డాక్టర్, జ్వరం వచ్చినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ దగ్గర సరి అయిన మందు ఉండాలి, కరెక్ట్ అయినటువంటి మెడిసిన్, ఇంజక్షన్స్ ఉండాలి, చేయగలిగే టాలెంట్ కూడా ఉండాలి. దురుసుగా మాట్లాడినంత మాత్రాన వైద్యం అనేది, ఆ యొక్క రోగం అనేది నయం కాదు. ఏ పని చేసినా బుజ బలంతో ఒక్కరిని కూడా మనం కొట్టలేము బ్రదర్. బుద్ధి బలంతో 10,000 మందిని కొట్టచ్చు. భుజ బలంతో ఎదుటివారిని కొట్టాలని, బెదిరించాలి అని కానీ ఆలోచన చేయడం అది మంచిది కాదు. భుజ బలంతో ఒక్కరిని కూడా కొట్టలేం బాస్. బుద్ధి బలంతో 10,000 మందికైనా సమాధానం చెప్పగలగాలి. అది ఈ లోకంలో నివసించాలి అంటే ఇది నాకు తెలిసిన టైటిల్.